తండ్రి. అయా ప్రార్థన ప్రేయర్ టవర్ ప్రభా నైనా, అయా నైనా బేతేల్ కల్వరి చర్చ్ ప్రేయర్ టవర్ లో నాయన అయా తండ్రి నాయన ప్రతి రోజు నాయన ఈ యొక్క మధ్యాహ్న కాలంలో 3 నుంచి 4 వరకు జరుగుతున్న ఈ ప్రార్థనలో అయా నైనా గొప్ప కార్యాలు మేము చూస్తున్నాం ప్రభా. అయా తండ్రి నైనా ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో అయా మీరు కార్యం చేస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఆమేన్, హల్లెలూయా. మత్తయి సువార్త 18వ అధ్యాయం అనుగుణంగా ప్రార్థన చేసుకుందాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం అనుగుణంగా హల్లెలూయా. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేన్ని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఆమేన్. ఏకీభవించటం, ఆమేన్, power of agreement. Hallelujah. The power of prayer లో, హల్లెలూయా, ప్రార్థనలో శక్తి చూడాలి అంటే గనక హల్లెలూయా ఇద్దరు ఏకీభవించాలి. ఆమేన్. ఈ ప్రార్థనలో మనందరం ఏకీభవిద్దాం. ఆమేన్, హల్లెలూయా. ఈ ప్రార్థనలో మనందరం కూడా ఏకీభవిద్దాం. The power of agreement. Hallelujah. There is power in agreement. Amen, hallelujah, hallelujah. ఏకీభవించడంలో, ప్రార్థనలో ఏకీభవించిన ప్రార్థనలో శక్తి ఉంది. ఆ శక్తి అనే ఆమేన్, హల్లెలూయా, ఆ శక్తి పునరుద్ధానపు శక్తి పరలోకంలో నుంచి మన పక్షాన కార్యం చేయడానికి హల్లెలూయా ఎవరైతే అడుగుతున్నారో అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును అని చెప్పిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. వెదుకుడి మీకు దొరుకునని చెప్పిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. Prayer answering God. Our God is a prayer answering God. ప్రార్థనలకి ఉత్తరాలు ఇచ్చే దేవుడు ఆయన. ఆమేన్. ప్రభా నైనా అయా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా హల్లెలూయా, మత్తయి సువార్త 18వ అధ్యాయం మరి 18వ వచనం అనుగుణంగా భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్. దేవా నైనా స్తోత్రాలయ్యా. అయా తండ్రి మాకు ఇచ్చిన ప్రభా అధికారాన్ని బట్టి స్తోత్రాలు. మత్తయి సువార్త 16 అధ్యాయము హల్లెలూయా 19వ వచనం అనుగుణంగా ప్రార్థన చేసుకుందాం. ఆమేన్, హల్లెలూయా. మత్తయి సువార్త 16 అధ్యాయము 19వ వచనం అనుగుణంగా ప్రార్థన చేసుకుందాం. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందున విప్పబడునని అతనితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యా నైనా ఈ తాళపు చెవులు కేవలం పేతురుకే ఇవ్వలేదు కానీ అయా తండ్రి మీ యొక్క అయా నైనా మీ యొక్క సంఘములో ప్రభా మీ యొక్క సంఘాన్ని కడుతున్న అయా తండ్రి జత పని వారిగా ఉన్న ప్రభా తండ్రి అయా మీ సంఘాన్ని ప్రభా మీరు కడుతూ ఉన్నారు. అయా తండ్రి ఆ యొక్క దర్శనంలో ప్రభా జత పని వారిగా ఉన్న అయా వనైనా వారికి కూడా ప్రభ మీరు ఇచ్చిన యొక్క గొప్ప తాళపు చెవులను బట్టి గొప్ప అధికారాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు యేసయ్యా. ఎవరైతే దర్శనంలో ప్రభ మీ సంఘాన్ని కట్టే దర్శనంలో ఎవరైతే ప్రభ నైనా ఒకటై ఉన్నారో అయా తండ్రి వారికి ఇచ్చిన ప్రభ యొక్క అధికారము చొప్పున అయా మాకిచ్చిన అధికారము చొప్పున ప్రభ అయా నైనా పరమందు ప్రభ ఏదైతే ప్రభ నైనా మీరు బంధించారో అది ప్రభ నైనా మాకు కనబడే రీతిగా మా ఆత్మీయ నేత్రాల ముందు ప్రభ ఏ దురాత్మలను అయితే బంధించారో హల్లెలూయా రాజా యేసు నామంలోనైనా మా నోటి ద్వారా ప్రభ నైనా పలికించే పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రాలు. మా చుట్టూ ప్రభ నైనా యేసు రక్తాన్ని ప్రోక్షించబడుతూ హల్లెలూయా కుటుంబం చుట్టూ యేసు రక్తాన్ని ప్రోక్షించబడుతూ హల్లెలూయా నైనా కప్పుతూ అయా నైనా మీరే ప్రభా తండ్రి నాయనా మాకు సంరక్షణగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా. Lord, I apply the precious blood of Jesus.
Over all my spirit, soul and body, over all the spirit, soul and body of the church family, over all the spirit, soul and body of all my family members, oh Master, in the name of Jesus. Hallelujah. అయా కుటుంబీకుల యొక్క నేను కుటుంబము చుట్టూ ప్రభా యేసు రక్తాన్ని ప్రభా నేను యేసు రక్తాన్ని అప్లై చేస్తున్నాం. యేసు రక్తాన్ని అప్లై చేస్తున్నాం. ఆమేన్. హల్లెలూయా. అయా ఈ ప్రార్థన అంతట్లో ప్రభా నైనా అయా తండ్రి గొప్ప శక్తివంతమైన కార్యాలు మా మధ్యలో జరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా రాజా. అయా తండ్రి గొప్ప బ్రేక్ త్రూస్ ప్రభా తండ్రి సంఘంలో మీరు దయచేస్తున్న విధానం బట్టి స్తోత్రాలు. హల్లెలూయా. యేసు నామములో ప్రభా. హల్లెలూయా. అయా సంఘానికి వస్తున్న ప్రభా నైనా అయా నైనా సంఘానికి వస్తున్న కుటుంబాల్లో ప్రభా తండ్రి అయా తండ్రి భర్తల యొక్క జీవితాల్ని మార్చే దేవుడు అయినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి భార్యలైతే ప్రభా నైనా వెలవెల్లాడిపోతూ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారయ్యా ప్రభా తండ్రి నైనా వారి యొక్క కుటుంబాల్లో ఉన్న ప్రభా తండ్రి నైనా ప్రతి ఒక్క వ్యసనపు దురాత్మ యొక్క కార్యాలని అయా తండ్రి చేతబడి శక్తుల యొక్క కార్యాలని యేసు నామంలో ప్రభా నైనా బంధిస్తున్నాం. ఆమేన్. హల్లెలూయా. ఏదైతే పరమందునైనా బంధించబడిందో అది భూమి మీదను బంధించబడింది. ఆమేన్. హల్లెలూయా. అది ప్రభా నైనా ఈ కుటుంబాల్లోనూ బంధించబడింది యేసు నామంలో. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఏ భయపెట్టే దురాత్మ అయితే ప్రభా తండ్రి హల్లెలూయా ఎంతో మందిని ప్రభా నైనా సంఘంలో ఉన్న వారిని ఎంతో మందిని ప్రభా ఇబ్బంది పెడుతూ ఉన్నది. అయా ప్రభా తండ్రి రాత్రి పగలనక ప్రభా వారి యొక్క మనసుల్ని ప్రభా వారి యొక్క హృదయాల్ని అయా తండ్రి నైనా భయపెడుతూ భయపెడుతూ నైనా మరణపు దురాత్మల్ని ప్రభా లోపలికి తీసుకొచ్చి ప్రభా వారిని చంపడానికి వారిని ప్రభా ఆపత్కాల మరణంలోకి తీసుకువెళ్ళడానికి ప్రభా నైనా ఏవైతే కార్యాలు జరుగుతున్నాయో యేసు నామంలో నైనా ఇచ్చిన అధికారాన్ని బట్టి హల్లెలూయా. మత్తయి సువార్త 16:19 అయా లూకా సువార్త 10:19 అనుగుణంగా ప్రభా హల్లెలూయా. మత్తయి సువార్త 28 అయా నాయన 18 వచనం అనుగుణంగా నాయన సర్వ అధికారిగా ఉన్న యేసు నామంలో ప్రభా తండ్రి హల్లెలూయా. యేసు నామంలో మత్తయి సువార్త 10వ అధ్యాయము అయా నేను మొదటి భాగాలు 1, 2, 3 అనుగుణంగా నాయన అయా తండ్రి మీ యొక్క శిష్యులకు ఇచ్చిన అధికారము హల్లెలూయా రాజా. ఆది కాండం 1వ అధ్యాయం 28, ఆది కాండం 1వ అధ్యాయం 28 20 28 అనుగుణంగా ప్రభా తండ్రి ఆదాముకు ఇచ్చిన అధికారం ప్రభా పోగొట్టుకున్నాడు. కానీ యేసు ప్రభు నైనా మళ్ళీ అధికారాన్ని సంపాదించుకుని అయ్యా తండ్రి నైనా ఆ అధికారం మాకు కూడా దయచేసి ప్రభా తండ్రి మీ యొక్క అయినా సంఘము విస్తరించబడులాగున. ఆమేన్. హల్లెలూయా. సంఘము విస్తరించబడులాగున. ఆమేన్. హల్లెలూయా. మీ అధికారము ప్రభా నేను ఉపయోగించడానికి మీరు ఇచ్చిన అధికారపు ఆ యొక్క తాళపు చెవులు బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా నేను విడుదల అనే ఒక ప్రభా తండ్రి ఆ యొక్క ద్వారాన్ని ప్రభ తెరవడానికి ప్రభు మీరు ఇచ్చిన ప్రభా నేను యొక్క తాళపు చెవులను బట్టి వందనాలు స్తోత్రాలు యేసయ్యా. హల్లెలూయా. I bind that spirit of fear in the mighty name of Jesus. I bind that spirit of fear in the mighty name of Jesus Christ of Nazareth. Hallelujah. హల్లెలూయా. భయపెట్టే దురాత్మ శక్తుల యొక్క కార్యాల మీద యేసు నామములో అధికారం తీసుకుంటూ ఉన్నాం. ఆమేన్. హల్లెలూయా. అయ్యా వాతావరణంలో ప్రభా నేను ఒక మార్పు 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 మార్పు. హల్లెలూయా. కారు చీకటి మబ్బులు ప్రభా నైనా అయ్యా తండ్రి అంధకార శక్తుల యొక్క కార్యాలు అయ్యా తండ్రి ఘోర అంధకార శక్తుల యొక్క కార్యాలు యేసు నామములో పోవునుగాక, యేసు నామములో పోవునుగాక. ఆమేన్. హల్లెలూయా. గొప్ప వెలుగు, గొప్ప వెలుగు, గొప్ప వెలుగు ప్రభా నైనా అయ్యా ప్రకాశిస్తున్న గొప్ప వెలుగు మా మీదకి అయ్యా తండ్రి నా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క అయా తండ్రి కుటుంబీకుల యొక్క వారి మీదకి ప్రభా నైనా అయా నైనా భర్త మీదకి, భార్య మీదకి, అయా నన్న పిల్లల మీదకి, హల్లెలూయా, వారి ఇంటి మీదకి. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. యెషయా రాసిన గ్రంథము, యెషయా రాసిన ప్రవచన గ్రంథము 60 అధ్యాయం గురించి ప్రార్థన చేద్దాం. 60 అధ్యాయము, హల్లెలూయా, 60 అధ్యాయం 1వ వచనం నుంచి ప్రార్థన చేద్దాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ప్రభువా నైనా గొప్ప వెలుగు, గొప్ప వెలుగు, గొప్ప వెలుగు మా మీద ప్రభువా నైనా ప్రకాశిస్తున్న గొప్ప వెలుగును బట్టి వందనాలు, స్తోత్రాలు. నీ వాక్కులో వెలుగుందయ్యా. అయ్యా నీ వాక్కుని ప్రభా వింటూ ఉండగానే నీ వాక్కులో ఉన్న వెలుగు ప్రభా మా యొక్క హృదయ అంతరంగాల మీద ప్రభా, మా ఇంటి మీద ప్రభా, నా జీవితం అనే ఇంటి మీద, నా శరీరం అనే ఇంటి మీద ప్రభా నైనా ప్రకాశిస్తూ ఉన్నది. నా ఆత్మ మీద, ప్రాణం మీద, శరీరం మీద ప్రకాశిస్తూ ఉన్నది. నా ఇంటి మీద ప్రభ ప్రకాశిస్తూ ఉన్నది. భర్త మీద, భార్య మీద, పిల్లల మీద ప్రకాశిస్తూ ఉన్నది. నేను నమ్ముతున్నాను యేసయ్యా ప్రభా తండ్రి, ఒక్క వ్యక్తి ప్రభా జక్కయాస్ ప్రభా తండ్రి ఒక వ్యక్తి మీద ప్రకాశిస్తూ ఉంటే నాన్న నాన్న ప్రతి ఇల్లు కూడా నాన్న ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీరు మార్చిన దేవా. హల్లెలూయా యేసయ్యా. జైలర్లో అయ్యా జైలర్ జీవితంలో ప్రభా మీ యొక్క గొప్ప వెలుగు ప్రకాశించింది. అయితే యావత్తు ఇల్లంతా కూడా ప్రభా తండ్రి మార్చిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. హల్లెలూయా రాజా. ఒక్క వ్యక్తిని ముడితే ప్రభా నైనా అయ్యా యోసేపును ముందు తీసుకొస్తే ప్రభా యోసేపు ద్వారా యావత్తు జీవితాన్ని, యావత్తు కుటుంబాన్ని దీవించావా తండ్రి. హల్లెలూయా రాజా. ఈ రోజున ప్రభా ఒక్క వ్యక్తిగా మేము అయ్యా మా కుటుంబ పక్షాన ప్రభా ప్రతినిధిగా ప్రభా మీ సన్నిధిలో ఉంటూ ఉన్నామయ్యా. మా ఇంటిలో హల్లెలూయా, మా ఇంటిలో వెలుగు, మా ఇంటిలో వెలుగు. హల్లెలూయా. నా మీదకి వచ్చిన వెలుగు మా ఇంటి మీద కూడా వచ్చింది. యెషయా 61 కనుక మా ఇంటి మీద కూడా వెలుగు, వెలుగు, వెలుగు ప్రకాశిస్తున్న వెలుగును బట్టి వందనాలు, స్తోత్రాలు. హల్లెలూయా. చూడుము, అవునయ్యా చూస్తున్నాను యేసయ్యా, అయ్యా చూస్తున్నానయ్యా. అయ్యా తండ్రి భూమి మీద చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. అవునయ్యా అయ్యా తండ్రి నన్న చీకటి అయితే కమ్ముకొని ఉంటుంది, కారు మేఘాల వలె ఉంటుంది. కానీ యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ప్రభువా నా ఆత్మీయ నేత్రాల ముందు ప్రభా నైనా ఈ గొప్ప మర్మాన్ని ప్రభ చూపిస్తున్న దేవా నీకు స్తోత్రాలు యేసయ్యా. హల్లెలూయా. నాయనా మా కళ్ళ ముందు ప్రభా, మా కళ్ళ ముందు గొప్ప వెలుగు, వెలుగు, వెలుగు. ఒకవేళ చీకటి ఉంటే గనక ప్రభా చీకటి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో అనే కంటే కూడా అయ్యా నీ సన్నిధిలోకి వస్తేనే గొప్ప వెలుగయ్యా. నీ సన్నిధిలోకి రాగా మాకు విడుదల. ఆమేన్, హల్లెలూయా. అపవాది శక్తులతో ప్రభా నైనా మేము ఏదో ఒక ఫైట్ చేయటం కానీ ఇలాంటివన్నీ మేము చేయకుండా ప్రభా నైనా మీ సన్నిధిలోకి రాగా మిమ్మల్ని చూడగా మీ యొక్క గొప్ప తేజరులతో అయా తేజస్సులో ఉన్న ప్రభా గొప్ప మహిమతో నింపబడిన ఓ సింహాసనం మీద కూర్చున్న గొప్ప దేవుని యొక్క ముఖ దర్శనము పొందుకుంటేనే. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా రాసిన ప్రవచన గ్రంథము, ఆమేన్, హల్లెలూయా. యెషయా రాసిన ప్రవచన గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనం అనుగుణంగా ప్రార్థన చేసుకుందాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన యెషయా రాసిన ప్రవచన గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనం అనుగుణంగా ప్రార్థన చేసుకుందాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆమేన్, హల్లెలూయా. ప్రభువా, నేను ఒక వ్యక్తికే చూపిస్తావా, లేకపోతే మాకు కూడా చూపిస్తావా అని అంటే మాకు కూడా చూపించే దేవుడు అయి ఉన్నావు. ఆ కార్యం కానీ ప్రభువా, అయ్యా మిమ్మల్ని చూడాలంటే మాకు పరిశుద్ధాత్మ దేవుని సహాయం కావాలి కాబట్టి అయ్యా నాయన మిమ్మల్ని చూడాలంటే సింహాసనం ముందు మేము రావాలి అంటే యేసు రక్తంలో కడగబడాలి నాయన. మమ్మల్ని అయితే యేసు రక్తంలో మమ్మల్ని కడిగి ఉన్నావు కదా. యేసు రక్తంలో ప్రతి పాపము నుంచి పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తూ ఉండగా ప్రతి పాపము నుంచి మాకు విడుదల దయచేసి అయ్యా నైనా మీ సన్నిధానంలోకి మమ్మల్ని తీసుకొస్తూ ప్రభు సింహాసనం ముందు మమ్మల్ని తీసుకొచ్చావా. హల్లెలూయా. అయ్యా నీతి వస్త్రాలను ధరింపచేసి, క్రీస్తు వస్త్రాలను ధరింపచేసి, క్రీస్తు ధరింపజేసుకున్న మమ్మల్ని ప్రభు నైనా క్రీస్తులో ఒకటిగా చేసిన మమ్మల్ని హల్లెలూయా మీ సన్నిధిలో ప్రభు మధ్యస్థమైన ప్రార్థన చేయడానికి నాయన యాజకుని వలె, హల్లెలూయా, యాజకుని వలె, రాజు వలె, ప్రవక్త వలె, హల్లెలూయా ప్రభా నీ సన్నిధిలో ప్రభా నైనా అయ్యా తండ్రి కార్యకలాపాలు చేయడానికి మమ్మల్ని ప్రభా రాయల్ ప్రీస్ట్హుడ్ గా ప్రభా నైనా ఎన్నుకున్నావా. ఆమేన్, హల్లెలూయా. ఓ నాయన రాజబార్ అయ్యా నాయన రాజ్యపు నాయన రాయబారులుగా మమ్మల్ని లేవనెత్తేవా. ఆమేన్, హల్లెలూయా. నీ రాజ్యపు రాయబారులమయ్యా మేము. హల్లెలూయా అయ్యా మేము, హల్లెలూయా, నీ రాజ్యపు రాయబారులం ప్రభా మేము. హల్లెలూయా. Lord, we are the royal priesthood of God. Hallelujah. We are the ambassadors of Christ Jesus, our Master. Amen. Hallelujah. ప్రభా నైనా నీ రాయబారులమయ్యా మేము. ప్రభువా నైనా మీ యొక్క ప్రభా తండ్రి సైనికులమయ్యా. We are the soldiers of the Lord Jesus Christ. ప్రభువా నైనా మీ యొక్క సైన్యంలో ప్రభా నైనా మేము ఒక సైనికులుగా ఉన్నామయ్యా, సైనికులుగా ఉన్నాం ప్రభా నైనా ముందున్న సైనికులమయ్యా. అయ్యా ఫ్రంట్ లైన్ వారియర్స్ గా మారుస్తున్నావా మమ్మల్ని. హల్లెలూయా. అయ్యా తండ్రి ముందున్న ఒక యోధులుగా చేస్తున్నావా. ఆమేన్, హల్లెలూయా. గొలియాతు ముందున్నాడు కానీ ప్రభా తండ్రి అయ్యా నైనా ఇజ్రాయెల్ ప్రజలు చూసి పారిపోతున్నారయ్యా. కానీ దావీదైతే ఓ హల్లెలూయా, నేను యెహోవా షబావోతు యొక్క నామం పేరట, సైన్యములకు అధిపతి దేవుని నామం పేరట వచ్చి ఉన్నాను అని చెప్పాడయ్యా. హల్లెలూయా. దావీదుకి మీరెవరో తెలుసు ప్రభా. అయ్యా తండ్రి మీ యొక్క వాక్యము దావీదు అంతరంగంలో నిర్మాణం చేయబడిందయ్యా. హల్లెలూయా. చుట్టూ పరిస్థితులు చూసి భయపడేవాడు కాదయ్యా దావీదు. హల్లెలూయా. ప్రభా తండ్రి చుట్టూ పరిస్థితులు ఎలాగైనా ఉండని, కానీ నా అంతరంగంలో ఉన్న దేవుని యొక్క మాట, నాతో మాట్లాడిన దేవుని యొక్క మాట, నాతో ఉన్న దేవుని యొక్క సన్నిధి, హల్లెలూయా, ఆ దేవుడే గొప్ప దేవుడు, ఆ దేవుడే గొప్ప దేవుడు. ఆమేన్, హల్లెలూయా. సింహాసనం మీద ఉన్న ఆసీనుడై ఉన్న దేవా, హల్లెలూయా. యెషయా 6:1 అనుగుణంగా అయా సింహాసనం మీద రాజుగా ఆసీనుడై ఉన్న దేవుడు అయి ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. కేవలం ప్రభా వినువారిగా మాత్రం కాకుండా చూచువారిగా మాత్రం, అయ్యా చూచువారిగా కూడా మారుస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా నైనా ఆయన చొక్కాయు అంచులు దేవాలయమునకు నిండుకొనెను.
ప్రభా తండ్రి, దేవాలయం అనగా నా శరీరము అయా తండ్రి, నీ దేవాలయం అని ప్రభా 1 కొరింథీ పత్రిక 3:16 అనుగుణంగా ప్రభా తండ్రి, ఆయన 3:18 అనుగుణంగా ప్రభా, ఆమేన్ హల్లెలూయా, 3:18 అనుగుణంగా ప్రభా నా శరీరము నీ దేవాలయం అయ్యా. ప్రభా తండ్రి నైనా ఈ యొక్క వాక్య భాగాన్ని ప్రభా చూస్తున్న సమయాల్లో, ఈ వాక్య భాగాన్ని ప్రభా అర్థం చేసుకుంటున్న సమయాల్లో, ఆమేన్ హల్లెలూయా, ఈ వాక్య భాగాన్ని అర్థం చేసుకుంటున్న సమయాల్లో ప్రభా, ఓ దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి, ఓ దేవానికి వందనాలు స్తోత్రాలు ప్రభా. నా శరీరంలో ఉన్న ప్రతి కణ కణము ప్రభా నీ యొక్క మహిమతో నింపబడు రీతిగా ప్రార్థన చేస్తున్నాను అయ్యా తండ్రి. నాయన దేవాలయం అంతా కూడా నిండుకొనేను. హల్లెలూయా. ప్రభా తండ్రి, నా ఆత్మ ప్రాణ శరీరము నీదయ్యా, నా ఆత్మ ప్రాణ శరీరము నీదయ్యా. ఆమేన్ హల్లెలూయా. నా జీవితానికి రాజు నీవే యేసయ్యా. ఆమేన్ హల్లెలూయా. నువ్వు చెప్పినట్టుగానే జీవిస్తానయ్యా, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను యేసయ్యా. నీ ఆదేశమే ప్రభా నా జీవితం అయ్యా. అయ్యా నీ మాటే ప్రభా నా విధేయత అయ్యా. అయ్యా తండ్రి, నిన్ను చూస్తే ప్రభా తండ్రి నాకు భయమయ్యా. అయ్యా తండ్రి, నీకు ఇవ్వాల్సిన నేను ఒక ముఖ్యమైన ప్రాముఖ్యమైన స్థానం నీకు ఇస్తున్నాను యేసయ్యా. ఆమేన్ హల్లెలూయా. మీ వాక్య ప్రభా తండ్రి నా యొక్క జీవిత బాట ప్రభా. ఆమేన్ హల్లెలూయా. అయ్యా నీ వాక్యమే నా యొక్క జీవిత బాట ప్రభా తండ్రి. హల్లెలూయా. నేను సంపూర్ణంగా సమర్పించుకుంటున్నాను యేసయ్యా. ఆమేన్ హల్లెలూయా. నీవు కూడా రాజుగా నా జీవితమైన సింహాసనం మీద మీరు కూడా కూర్చుంటే ప్రభా, మీరు కూడా ఉంటే ప్రభా, నా శరీరములో ప్రభా తండ్రి, నా ఆత్మ ప్రాణ శరీరంలో ప్రభా యావత్తు కూడా, ఆమేన్ హల్లెలూయా, యావత్తు కూడా నీ యొక్క మహిమతో నింపబడతా ఉన్నాయి. ఆమేన్. In the mighty name of Jesus, oh Master, oh Lord, in the name of Jesus, oh Master, in the mighty name of Jesus, oh Lord, in the mighty name of Jesus. అయ్యా నీ మహిమ ప్రభా నైనా నా జీవితంలో ప్రభా తండ్రి ఆత్మ ప్రాణ శరీరంలో ప్రతి ఒక్క కణ కణములో నీ యొక్క మహిమ మహిమ మహిమ, ప్రతి ఒక్క అవయవంలో నీ యొక్క మహిమ మహిమ మహిమ, ఓ యేసు నామములో ప్రభా మహిమతో నింపబడితే ప్రభా తండ్రి హల్లెలూయా. నా కళ్ళల్లో ప్రభా తండ్రి పరిశుద్ధత, నా నోట్లో ప్రభా పరిశుద్ధమైన మాటలు, నా యొక్క చెవుల్లో ప్రభా నైనా కేవలము ప్రభా తండ్రి మీ మాటలే వినబడతా ఉంటాయి ప్రభా. నా చేతుల ద్వారా ప్రభా కేవలం మీ పనులే జరుగుతా ఉంటాయి అయ్యా. నా కాళ్ళ ద్వారా ప్రభా తండ్రి కేవలం సువార్త ప్రకటించబడుతూ ఉంటది. హల్లెలూయా రాజా. నీతి అను మైమర్పు ప్రభా నా హృదయం చుట్టూ ఉంటుందయ్యా. హల్లెలూయా రాజా. నా హృదయంలో ఎటువంటి అబద్ధాలు, ఎటువంటి అబద్ధాలు, అపవాది మాట్లాడిన అబద్ధాలు యేసు నామంలో అడ్డుకోవడానికి నా చేతుల్లో ఇచ్చిన ప్రభా నైనా విశ్వాసపు డాళ్ళు బట్టి వందనాలు స్తోత్రాలు. నా చేతికి ఇచ్చిన ప్రభా తండ్రి నైనా ఖడ్గాన్ని, ఆత్మ ఖడ్గాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు. ఒక యోధుని వలె, ఆమేన్ హల్లెలూయా, ఒక యోధుని వలె ప్రభా తండ్రి హల్లెలూయా, ఒక సైన్యంలో అయా తండ్రి మీ సైన్యంలో ఒక యోధుని వలె ప్రభా ఉంటూ ఉండగా, ఆమేన్ హల్లెలూయా, ప్రభా తండ్రి అయా నా కుటుంబం మీద కానీ, నా పిల్లల మీద కానీ ప్రభా నా మీద కానీ ఏ ఆయుధం కూడా పనిచేయదు. నిరాదాయులుగా చేసినందుకు స్తోత్రాలు. కలోషీయులు 2:15 అనుగుణంగా ప్రభా, కలోషీయులు రాసిన పత్రిక 2:15 అనుగుణంగా ప్రభా నిరాదాయులుగా చేసినందుకు వందనాలు, నిరాదాయులుగా చేసినందుకు స్తోత్రాలు ప్రభా. అయ్యా అపవాది రాజ్యంలో ఇక ఆయుధాలు లేవు నా పట్ల ప్రభా, నా పక్షాన ప్రభా ఎటువంటి ఆయుధాలు లేవయ్యా. హల్లెలూయా. అయ్యా తండ్రి 10,000 మంది అయా వేలకు వేల మంది మీద అయా ఆయుధాలని ప్రభా తండ్రి అపవాది సంధించొచ్చేసావు, కానీ నా మీద మటుకు అయా తండ్రి సంఘం మీద మటుకు హల్లెలూయా. సంఘము దేవుంది, సంఘము యెహోవాది, సంఘము యేసయ్యది. ఆమేన్, హల్లెలూయా. సంఘము ప్రభానైనా మీ యొక్క శరీరమయ్యా, అయా తండ్రి మీ యొక్క శరీరము యేసయ్య, అవును కదయ్యా, మీ యొక్క శరీరం కదా ప్రభా అనే. ఆమేన్, హల్లెలూయా. అయా మీకు వ్యతిరేకంగా ఏ ఆయుధం కూడా పనిచేయదు. ఆమేన్, హల్లెలూయా. మీకు వ్యతిరేకంగా ఏ ఆయుధం కూడా పనిచేయదు నాయన. ఆమేన్. యెషయా 6:2 అనుగుణంగా ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను, ప్రతి వాడు రెండు రెక్కలతో తన ముఖమును రెండింటిని తన కాళ్ళను కప్పుకొనుచు, హల్లెలూయా, కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను. ఆమేన్. వారు సైన్యులకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతి గానములు చేయుచుండరి. ప్రభువా, నా ఆత్మలో ప్రభు ఆరాధన, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ప్రభువా మీ సన్నిధిలో ప్రభు ఆరాధన చేస్తున్న సమయాల్లో, హల్లెలూయా, ఆరాధన చేస్తున్న సమయాల్లో ప్రభు ఈ ఆరాధనలో ప్రభు నైనా దేవదూతలు కూడా ప్రభు నైనా కలిసి ఆరాధిస్తున్న సమయాల్లో, ఆమేన్, హల్లెలూయా. సింహాసనం ముందు ప్రభా నైనా అయా ఎల్లప్పుడు కూడా దేవదూతలతో అయా హెవెన్లీ వర్షిప్ పరలోక సంబంధమైన ఆరాధన ప్రభా నా యొక్క అంతరంగంలో ఆత్మలో జరుగుతున్న సమయాల్లో, ఆమేన్, హల్లెలూయా. ప్రభువా నాయన వారి కంఠ స్వరము వలన గడప గమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా ప్రభువా నీ సన్నిధి నింపబడుతున్నదయ్యా. ధూమము, ఆమేన్, హల్లెలూయా. The smoke, hallelujah, the smoke filled the house. Amen, hallelujah. అయ్యా ఆత్మలో ఆరాధిస్తున్న సమయాల్లో, అయా సింహాసనం ముందు ఆత్మలో ఆరాధిస్తున్న సమయాల్లో, హల్లెలూయా, అయా the smoke, the presence of God is manifesting. Hallelujah. అయా నైనా మీ యొక్క సంఘంలో ప్రభా the house is filled with the smoke of God. ప్రభా నైనా అయా the house of God is the church of God. Hallelujah. అయా తండ్రి నైనా అయా మీ యొక్క సంఘము ప్రభా తండ్రి మీ యొక్క సంఘము ప్రభా మీ యొక్క ఇల్లు అయి ఉందయ్యా, మీ యొక్క నివాస స్థలమై ఉందయ్యా. హల్లెలూయా. ప్రభా సంఘములో ప్రభా తండ్రి మీ యొక్క సన్నిధిని నింపండి ప్రభా. హల్లెలూయా. ఓ నింపండి ప్రభా, నింపండి అయ్యా మీ సన్నిధిని. అయా తండ్రి మీ యొక్క ప్రెసెన్స్ ని ప్రభా, మీ యొక్క సన్నిధిని నింపండి ప్రభా, నింపండి ప్రభా, నింపండి ప్రభా. ఓ యావత్తు ప్రభా సంఘంలోకి ఎంతమంది అయితే వస్తున్నారు వారందరూ కూడా మీ సన్నిధిని అనుభవించు రీతిగా ప్రభా మీ సన్నిధిలో ప్రభా నైనా వారి జీవితాల్లో ఉన్న ప్రతి అవసరాలు, హల్లెలూయా, ఆత్మ ప్రాణ శరీర అవసరాలు యావత్తు కూడా తీర్చబడిన రీతిగా ఆశ్చర్య అద్భుతమైన కార్యాలు జరుగు రీతిగా ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్యన నివసించువాడను, నేను నివసించుతుని రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూస్తున్నాను అనుకుంటున్నాయి. ప్రభువా నైనా నేను సంఘానికి వస్తున్న ప్రతి ఒక్కరు ప్రభా అయా తండ్రి ప్రభా నైనా అయా తండ్రి మీ యొక్క అయనైనా మీ యొక్క నివాస స్థలమైన సంఘములో అయా మీ యొక్క ఇల్లైన సంఘములో ప్రభా తండ్రి మీ యొక్క సన్నిధిలో ప్రభా ప్రతి ఒక్కరి యొక్క పాపము కనబడు రీతిగా ప్రార్థన చేస్తున్నాను. అయా తండ్రి వారి పాపాలు యావత్తు కనబడాలి ప్రభా.
అయ్యా నైనా దాగు చోటుగా ఉన్న పాపాలు అయ్యా దాక్కుని దాక్కుని ప్రభా తండ్రి అంధకారంలో పనిచేస్తున్న ఆ పాపానికి వెనకాల, విరోధత్వానికి వెనకాల అయ్యా తండ్రి అపరాధానికి వెనకాల ప్రభా, శాపాలకు వెనకాల పనిచేస్తున్న దురాత్మ శక్తులు ప్రభా తండ్రి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభా మీ సన్నిధిలో ప్రభా, మీ వెలుగుతో నింపబడిన సన్నిధిలో ప్రభా నాయన అయా సంఘంలో ప్రభా తండ్రి హల్లెలూయా అయా వాక్కు ప్రత్యక్షతలు ప్రభా నాయన పలుకుతున్న సమయాల్లో హల్లెలూయా వాతావరణంలో ప్రభా మీ యొక్క సన్నిధి ఉంటూ ఉండగా అయా తండ్రి వారి యొక్క ఆత్మీయ నేత్రాల్లో అయా తండ్రి మనోనేత్రాల ముందు ప్రభా నైనా ఏం జరుగుతూ ఉన్నదో ప్రతి ఒక్క అంధకార విషయాలన్నీ కూడా చూపించే దేవానికి వందనాలు స్తోత్రాలు యేసయ్యా. చూపించే దేవానికి వందనాలు స్తోత్రాలు. యేసు నామంలో మీరు చూపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు నాయన. హల్లెలూయా. యెషయాకు ఎలాగైతే చూపించావో తండ్రి హల్లెలూయా.
అవును తండ్రి, అవును.
రబానా శరదరి బెనే శాంతన ఓ రాశిబెరే కరదారి బెనే శాంతన ఓ రబినే శాంతనే రేఖన రబనా శాంతరే రాశిరే కెనే ధ్యానమన శాంతన రిబెనే శాంతన. మా మనోనేత్రాల ముందు ప్రభా నైనా అయ్యా సత్యాలన్నీ కూడా కనబరచాలి అయ్యా. మీరే మాట్లాడాలి ప్రభా, ప్రత్యక్షంగా మాట్లాడాలయ్యా, ప్రతి ఒక్కరితో మాట్లాడాలయ్యా, ప్రతి ఒక్కరితో మాట్లాడాలి ప్రభా. సంఘంలో ప్రభా మరి 3 దినాల పరిపూర్ణ విడుదల సభలు జరుగుతా ఉన్నాయి.
తండ్రి, అవును తండ్రి.
హల్లెలూయా. 3 దినాల సభలు ప్రభా, స్వస్థత విడుదల సభల్లో ప్రభా అయ్యా ఎంత మందిని అయితే మీరు తీసుకొస్తున్నారు వారందరి జీవితాల్లో విడుదల, వారందరి జీవితాల్లో విడుదల, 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 యేసు నామంలో విడుదల. ఆమేన్. హల్లెలూయా. ఎందుకంటే ప్రభా ప్రత్యక్షంగా నాయనా మీరు మీ సన్నిధిలో నుంచి హల్లెలూయా సింహాసనం మీద నుంచి హల్లెలూయా సింహాసనం మీద నుంచి ఆమేన్ హల్లెలూయా సింహాసనం మీద నుంచి మీరు మాట్లాడతారయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆరాధన జరుగుతున్న సమయాల్లో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ప్రభా ఆరాధన జరుగుతున్న సమయాల్లో ప్రభా నాయన అయ్యా గొప్ప కార్యాలు ప్రభా నాయన మీ సన్నిధిని ప్రభా నింపుచు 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 ప్రభా తండ్రి నైనా ప్రతి ఒక్కరి యొక్క పాపము క్షమాపములోకి వచ్చే రీతిగా హల్లెలూయా వారి పాప క్షమాపణ హల్లెలూయా పాప క్షమాపణ హల్లెలూయా. అయా తండ్రి నాయన పశ్చాత్తాప ప్రార్థన, నిజమైన పశ్చాత్తాప ప్రార్థన, నిజమైన హృదయాంతరంగాల్లో నుంచి ఏడుస్తూ ప్రభా నైనా అంగలారుస్తూ ప్రభా నైనా ఒక నిజమైన పశ్చాత్తాప ప్రార్థన జరుగు రీతిగా ప్రార్థన చేస్తున్నాను యేసయ్యా. ఆమేన్. హల్లెలూయా. అయ్యా నేను ఎలాగైతే యెషయా భక్తుడు చెప్పాడు, యెషయా ప్రవక్త చెప్పాడు ప్రభు హల్లెలూయా. ఓ దేవా నీకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా. ఓ దేవా నీకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా. అపవిత్రుడు నేను అయ్యా, నేను అపవిత్రుడు నేను, నా నోటి ద్వారా ఎన్నో అబద్ధాలు మాట్లాడాను, నా హృదయంలో అబద్ధాలు ఉన్నాయి ప్రభువా, నా జీవితంలో అబద్ధాలు ఉన్నాయి. ఓ దేవా నేను అబద్ధికున్నయ్యా ప్రభువా తండ్రి. బాహ్యంగా అయితే ప్రభా నీ సేవకుడిగా నేను ఉన్నాను కానీ నా అంతరంగంలో అబద్ధాలు ఉన్నాయ్యా. నా అంతరంగంలో ఎక్కడో ప్రభా అబద్ధాలు ఉన్నాయ్యా. నా అంతరంగంలో నీకు స్థానం లేదు ప్రభువా. అయ్యా నీకు అవిధేయుడిగా ఉన్నానయ్యా, నీకు ఇది ఇవ్వాల్సిన స్థానం నీకు ఇవ్వలేదు ప్రభువా. అయ్యా గౌరవాన్ని నీకు ఇవ్వట్లేదు ప్రభువా, ఆరాధన నేను చేయట్లేదు ప్రభువా. హల్లెలూయా. అవిధేయుడిగా ఉన్నానయ్యా, పని చేయట్లేదు ప్రభా, కేవలం మాటలు చెప్తున్నానయ్యా, మాటలు చెప్తున్నాను ప్రభా. కేవలం నా నోటి ద్వారా మాటలే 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 కానీ చేతలు లేవు ప్రభా. అయ్యా గొప్పగా నిన్ను ప్రేమిస్తాను ప్రేమిస్తాను అంటున్నాను కానీ ఆ ప్రేమకు అనుగుణంగా విధేయత లేదు ప్రభు.
నాయనా నాలో ఒక దర్శనం లేదయ్యా, నాలో ఒక ఉద్దేశం లేదయ్యా. అయ్యా నేను ఎక్కడో ప్రభా నేను దూరంగా ఉంటున్నానయ్యా, ఏదో పై పైన ఉన్నాను కానీ లోతుగా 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 ప్రభా నీతో పాటు నడిచేవాడిగా లేనయ్యా. అయ్యా నా నోటి ద్వారా మాట్లాడే మాటలు కపటమైన మాటలయ్యా. అయ్యా తండ్రి నా నోటి ద్వారా నేను ఆరాధిస్తున్నాను కానీ నా హృదయం నీకు చాలా దూరంగా ఉందయ్యా. ఓ దేవా నీకు వందనాలు ప్రభువా. హృదయం తరంగాల్లో ప్రభా నైనా హృదయం తరంగాల్లో నుంచి నిన్ను ప్రేమించాలి నేను. హల్లెలూయా. నా పూర్ణ మనసుతో ప్రేమించాలి, నా పూర్ణ శక్తితో ప్రేమించాలి నిన్నే, నా పూర్ణ ఆత్మతో నిన్నే ప్రేమించాలి యేసయ్యా. ఓ దేవా నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ప్రభువా నైనా అప్పుడు ఆ శ్రాపములో కొడుతాడు తాను బలిపీఠం మీద నుండి కారుని తీసుకొని కారుతో తీసిన నిప్పును చేతబట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, దేవా నాయనా నా నాలుకనే తాకాలనుకుంటున్నావా, నా నాలుకనే తాకాలనుకుంటున్నావా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా నాలుకనే తాకాలనుకుంటున్నావా తండ్రి? హల్లెలూయా. నాలుకను తాకేసయ్యా, నాలుకను తాకేసయ్యా. అయ్యా నా హృదయాన్ని కూడా తాకు నాయన. నా హృదయంలో ఏముందో అదే నా నాలుక ద్వారా వస్తా ఉంటది కదా. నా హృదయంలో ప్రభా నిన్న సత్యం ఉంటే కనుక నా మనసులోనూ సత్యం ఉంటది ప్రభా, నా నోటిలోనూ సత్యం ఉంటది ప్రభా. సత్యమే నాకు విడుదల. ఆమేన్, హల్లెలూయా. యోహాను 8:32 అనుగుణంగా సత్యమైన యేసు ప్రభు ఎవరో నేను తెలుసుకుంటేనే అయ్యా వాక్యములో నా అంతరంగము నిర్మాణం చేయబడితేనే, హల్లెలూయా, నా అంతరంగంలో ప్రభా వాక్యముతో నిర్మాణము చేయబడాలి. ఆమేన్, హల్లెలూయా. సత్యములో ప్రభా నేను నిర్మాణము చేయబడాలి. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యా ప్రతిరోజు ప్రభా నాయన మీ వాక్యము ప్రభా పునాదులు మీ యొక్క వాక్యము పునాదులు అయా మాలో ప్రభా వేస్తూ ఉండండి, వేస్తూ ఉండండి, వేస్తూ ఉండండి. ఉదయం పూట నాయన 5 నుంచి 5:45 వరకు జరుగుతున్న ప్రార్థన అయా తండ్రి వాక్య భాగంలో మేమందరం కూడా జతపరచబడులాగున, హల్లెలూయా. ప్రభువా నాయన వాక్యములో ప్రభా మేము నాటబడాలి. అయా మధ్యాహ్నం ఈ 3 నుంచి 4 వరకు జరుగుతున్న ఈ యొక్క ప్రార్థనలో మేము కూడా ఏకీభవించాలి. ఆమేన్. వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన. సంఘములో ప్రభా నైనా వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన రెండు కూడా ఉంటూ ఉంటే హల్లెలూయా దేవుని యొక్క కార్యాలు, మీ యొక్క కార్యాలు మేము చూస్తున్నాం యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. ప్రభువా నైనా ఇది నీ పెదవులకు తగిలిన గనక ఓ నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయినను. ఆమేన్. ప్రభా మేము నమ్మాలి యేసయ్యా. అయ్యా నీ వాక్కుతో మాతో ప్రాణ మీరు మాట్లాడినప్పుడు నిన్ను నేను క్షమించాను నా కుమారుడా అని అంటే నేను నమ్మాలి ప్రభా. అయ్యా ఒకవేళ నమ్మకపోతే ప్రభా తండ్రి అవే అబద్ధాల్లో ఉంటూ ఉంటాను. నేను అపరాధిని, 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 పాపిని, పాపిని, నేను శాపగ్రస్తుని, శాపగ్రస్తుని, అపవాదం అది పనిచేస్తున్నాడని ప్రభా అవే అబద్ధాల్లో ప్రభా ఉంటూ ఉంటాను. కానీ మీరు ఎప్పుడైతే నాతో మాట్లాడతారో ప్రభా, ఇదిగో నీ పాపాన్ని నేను క్షమించాను, నేను విడుదలనిచ్చాను, ఇదిగో నీ అపరాధాలను తీసివేశాను, ఓ హల్లెలూయా, అగ్నిలో కాల్చివేశాను, నేను నీకు దూరపరిచాను అని చెప్తే ప్రభా నేను నమ్మాలి యేసయ్యా. అయ్యా నమ్మే నా హృదయం కావాలి. అపనమ్మికలకు తీసుకొస్తున్న దురాత్మ శక్తిని, spirit of unbelief, I command you leave in the mighty name of Jesus. Amen, hallelujah. యేసు నామములో పో సాతానా, పో. యేసు నామములో నాకు అవిశ్వాసాన్ని తీసుకువస్తూ నాకు నా మనసులకి ఏదో ఒక డౌట్స్ తీసుకొస్తున్నా, అనుమానాలను తీసుకొస్తున్నా దురాత్మ శక్తులారా, మోసపుచ్చే దురాత్మ శక్తులారా వెళ్ళిపోండి, యేసు నామములో వెళ్ళిపోండి. హల్లెలూయా. ఓ నా యొక్క మనసులో నుంచి వెళ్ళిపోండి, నా మీద నుంచి వెళ్ళిపోండి యేసు నామంలో. ఆమేన్. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నానని పంపగా, నేనున్నాను, నన్ను పంపుము, నన్ను పంపుమనగా, ఆమేన్. ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము అనెను. హల్లెలూయా. దేవా నాయనా ప్రభువా, రానున్న ప్రభా తండ్రి విడుదల సభల్లో ప్రభా తండ్రి వాక్య భాగాలు మాకు ఇస్తున్న విధానం బట్టి వందనాలు, స్తోత్రాలు యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. యెషయా 6 అనుగుణంగా ప్రభా తండ్రి మీరు పంపిస్తేనే మేము వెళ్ళాలయ్యా. ఆమేన్. హల్లెలూయా. మీరు పంపిస్తేనే మేము వెళ్ళాలయ్యా. ప్రభా తండ్రి మీరు పంపిస్తే ప్రభా అధికారంతో పంపిస్తారు, ఒక దర్శనంతో పంపిస్తారు. ఆమేన్. హల్లెలూయా. ఒక ఉద్దేశంతో పంపిస్తారు. ఆమేన్. హల్లెలూయా. ప్రభా తండ్రి మేము లోకంలో ప్రభా పంపబడి వారిగా ఉండాలయ్యా, పంపబడిన వారిగా ఉండాలి యేసయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అప్పటి నుంచి ప్రభా తండ్రి ఒక సత్యమైన కార్యము అయా, మీ యొక్క అధికారము అయా, మీ యొక్క సంరక్షణ ప్రభా మా జీవితాల్లో మేము చూస్తాం యేసయ్యా. దేవా నాయనా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభా తండ్రి నాయన ఈ యొక్క వాక్య భాగాలు మాకు ఇస్తున్న దేవా నీకు వందనాలు. సంఘములో ప్రభా మీ యొక్క సన్నిధిని ప్రభా తోడుగా ఉంచుతున్నందుకు, నింపుతున్నందుకు స్తోత్రాలు యేసయ్యా. సంఘములోకి వస్తున్న ప్రభా ఎంతమంది జనాలు వస్తున్నారో వారందరితో ప్రభా నైనా మీ యొక్క వాక్కుతో మీరు మాట్లాడుచు వారి యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడి, ఆమేన్, హల్లెలూయా, వారి జీవితాల్ని మారుస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. ప్రభువా నాయనా వారిలో ఉన్న ప్రతి పాపం మీరు చూపిస్తున్నారయ్యా, వారిలో ఉన్న ప్రతి అపరాధం చూపిస్తున్నారు, శాపం చూపిస్తున్నారు, ఆ శాపం వెనకాల పనిచేస్తున్న దురాత్మ శక్తులను చూపిస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. వాటిని తీసివేయడానికి, ఆమేన్, హల్లెలూయా, వాటిని వేరుతో సహా తీసివేయడానికి ప్రభా నాయనా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రభా మీరు ఇచ్చిన మర్మాన్ని బట్టి, హల్లెలూయా, revelation will bring authority. ఆమేన్, హల్లెలూయా. ఆ ఇచ్చిన మర్మం ప్రభా నాయనా, ఆ ఇచ్చిన మర్మం ద్వారా ప్రభా తండ్రి నా అధికారాన్ని ఉపయోగిస్తూ ఉండగా, ఓ నాయనా మత్తయి సువార్త 16:19 అనుగుణంగా, ఓ ప్రభా నాయనా లూకా 10:19 అనుగుణంగా ప్రభా, మత్తయి సువార్త 28:18 అనుగుణంగా ప్రభా నాయనా, ఓ నాయనా మీ యొక్క అధికారము ప్రభా నన్ను ఇచ్చిన అధికారము ప్రభా నా సర్వ అధికారము నేను ఉపయోగిస్తూ ఉండగా, ఓ నాయనా హల్లెలూయా, హల్లెలూయా, దురాత్మ శక్తుల్ని వేరుతో సహా యిర్మీయా 1:12, నేను యిర్మీయా 1:11 అనుగుణంగా ప్రభా వేరుతో సహా తీసివేయడానికి మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. యేసు నామములో పరిపూర్ణ విడుదల. ఆమేన్, హల్లెలూయా. వారి కుటుంబాల్లో ప్రభా మార్పుని, మార్పుని, మార్పుని అయ్యా సంఘంలోకి వస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాలు వారి యొక్క జీవితాల్లో మార్పుని, ఒక గొప్ప గొప్ప విడుదలను చూస్తున్నాం యేసయ్య. ఆమేన్, హల్లెలూయా.
అవును తండ్రి, అవును.
యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు.
స్తోత్రం నాయనా.
యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు ఇచ్చిన ప్రభా మంచి సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు.
నీకే మహిమ నాయన, నీకే మహిమ తండ్రి. హల్లెలూయా. ప్రతి దినము జరుగుతున్న ప్రభా ఈ ప్రార్థన తండ్రి నాయన మీకు ప్రీతికరంగా మార్చుకోమని ఈ ప్రార్థన అంతా కూడా ప్రభా తండ్రి నాయన మరి దేవదూతలు ప్రభా నాయన ఒక ధూపము వలె మీ సన్నిధిలోకి తీసుకొచ్చి ఉండగా దానికి నాయన ఉత్తరాలు ఇచ్చే గొప్ప దేవ అయా మీ సన్నిధిలో ప్రభా సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్నాం. అయా మీకు వేరుగా మేమేమి కూడా చేయలేం ప్రభా. అయా తండ్రి మట్టిలో నుంచే వచ్చాం, మట్టిలోకి వెళ్ళిపోయే ప్రభా తండ్రి, మట్టిలోకి వెళ్ళిపోయే మా జీవితాలు నాయన. ఆమేన్, హల్లెలూయా. కానీ ప్రభా మీలో ప్రభా సమస్తాన్ని చేయగలం, క్రీస్తులో సమస్తాన్ని చేయగలం. హల్లెలూయా. సమస్తము సాధ్యమే, నీకు సమస్తము సాధ్యమేనయ్యా. ఈ సన్నిధిలో ప్రభా నేను సమస్తము సాధ్యమే. సమస్త మహిమ ఘనత కీర్తి మీకే చెల్లించుకుంటూ.